డబ్బునంతా కూడా మీరు కంటైనర్లో తరలించిన సందర్భం మీరు చూస్తా ఉన్నాం. ఈ డబ్బంతా ఎక్కడ పోతా ఉంది? అంతా బ్రాందీ షాపుల్లో మొత్తం డిజిటల్ లావాదేవీలు ఉండవు, అంతా క్యాషే. ఆ క్యాష్ అంతా వెళ్ళిపోతూ ఉండాలి, తాడేపల్లి నివాసానికి వెళ్ళిపోతూ ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ప్రజలు అర్థం చేసుకోండి. మనం కట్టే పన్నుల మీద వాళ్ళ పెత్తనం, పేదల మీద పేదలకే పెత్తందారులు కాదు. ఇవాళ బెంగళూరులో ఉన్న ప్యాలెస్ 1500 కోట్లు, మరి హైదరాబాద్ ఉన్న లోటస్ పాండ్ ఎన్ని దాదాపు 200 కోట్లు, తాడేపల్లిలో ఉన్న ప్యాలెస్ 150 కోట్లు, మరి వైజాగ్ లో కట్టిన ప్యాలెస్ 800 కోట్లు. మీరు పేదలంటే ఎవరు? ఇక్కడ మగ్గుతూ ఉన్నారు, దోమల్లో మగ్గుతూ ఉన్నారు, రోడ్లు లేకుండా ఉన్నాయి, నీళ్లు లేకుండా ఉన్నారు, పండించిన ధాన్యాన్ని కొనే రైతు లేడు, రైతు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇది తెలుసుకుని మాట్లాడాలని చెప్పి కూడా ఇక్కడ వైసీపీ నాయకులు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. వైసీపీ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడవలసిన అవసరం ఈ నాయకులకు ఉంది. మీరు ఇంకా వచ్చి డబాయింతే కుదరదు, డబాయింతే తిరగబడి రోజులు వచ్చినాయి. ఎవరి మీద అన్యాయంగా కేసులు పెడితే తిరిగి తిరగబడతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందని కోరుతా ఉన్నా. ఇవాళ చూసుకుంటే ఒక హాస్పిటల్ ఉండేది, వెంకటరామగుండం హాస్పిటల్ అంటే ఈ ప్రాంతానికే కాదు, ఈ ప్రకాశరాబాద్ నుంచి కానీ ఈ చుట్టుపక్కల పల్లెల నుంచి కానీ అక్కడ ట్రీట్మెంట్ జరిగేది నాకు తెలిసి ఉండగా. దాన్ని తీసేసి స్కూల్ కట్టిస్తారంట. ఎవరైనా హాస్పిటల్ అనేది ఎమర్జెన్సీ. మనం ఇలాగే స్కూల్ చేసుకుంటూ వెళ్తే కరోనా సమయంలో పేషెంట్లు అంతా ఏమవుతారని కూడా నేను అడుగుతా ఉన్నా. ఇలాంటివన్నీ మానేసి ముందు చూపు లేని ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి పరిపాలన చేయవలసిందిగా కోరుకుంటూ, మరి మీకు దేనికి సిద్ధంగా ఉన్నారంటే మరొకసారి తెరదీసి దోపిడీకి సిద్ధంగా ఉన్నారు. ఏదైతే లిక్కర్లో లక్షల కోట్లు సంపాదించారు, వేల కోట్లు సంపాదించారు, ఇసుకలో సంపాదించారు, ల్యాండ్ లో సంపాదించారు, శాండ్ లో సంపాదించారు. ల్యాండ్, శాండ్, వైన్, మైన్ మీద ప్రభుత్వం ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఆధారపడి బతుకుతున్న ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నా. సరే, ఇంకా మరి ఎస్సీ కాలనీ చూస్తే నా ఎస్సీ నా బీసీ అంటావు నువ్వు. ఇక్కడ చూసుకుంటే ఒక డాక్టర్ గారు విశాఖపట్నంలో ఒక డాక్టర్ గారు సుధాకర్ అనే డాక్టర్ గారు మాస్కులు లేవన్న పాపానికి ఆయన్ని పోలీసులతో పిచ్చోడని కొట్టించి ప్రాణం తీసుకున్న వైనం మనం చూసాం. అంటే మీరు ఎస్సీల మీద ఉన్న ప్రేమ ఇదేనా అడుగుతా ఉన్నా. అనంతబాబు అని ఒక ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం ఒక డ్రైవర్ ని చంపేసి ఎస్సీ సోదరుని తీసుకెళ్లి ఇంటికాడ చెప్తే కేసు పెట్టడానికి కూడా ఆలోచించే ప్రభుత్వం, చంపిన వ్యక్తిని పక్కన కూర్చోబెట్టుకుని పూలాభిషేకం చేసిన ఈ ముఖ్యమంత్రిని ఇంకా మీకు ఎస్సీల మీద ప్రేమ ఏముందని అడుగుతా ఉన్నా. రాజానగరం పోలీస్ స్టేషన్ లో శిరోమండలం కేసు, దళితుడు ఏమన్నా మాట్లాడితే గుండు చేసి శిరోమండలం చేసిన ప్రభుత్వం ఇది. అదే ఒంగోలులో చూసుకుంటే అక్కడ ఒక దళితుడికి శిరోమండలం చేసి దాని మీద మూత్ర విసర్జన చేసినటువంటి ఈ యొక్క నాయకుల్ని ఏం చేయాలో మీరే ఆలోచించుకోండి. మీరు తప్పు చేస్తే అన్ని కులాలు అనిపిస్తా ఉన్నాయి. ఇవాళ ఆ కష్టం మేము కూడా పడుతూ ఉన్నాం మీతో పాటు. ఎవరికి సరైన వ్యాపారం లేదు, రైతుకు పంటకు సరిగా డబ్బు లేదు, మరి రోడ్లు లేవు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు, యువతకు ఉద్యోగం లేదు, ఉన్న పిల్లల్ని వేరే ప్రాంతాలు చదివించాల్సిన అవసరం. ఇలాంటి పరిస్థితుల్లో ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అన్ని కూడా ఎస్టీ ఎస్టీ సప్లైన్ బోల్డ్ వేల కోట్ల నిధులు ఉంటాయి. ఆ డబ్బులన్నీ కూడా మీరు ఏం చేశారో శ్వేతపత్రం రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా అంబేద్కర్ విదేశ విద్య ఎస్సీ సోదరుల యొక్క పిల్లలు విదేశాల్లో చదువుకోవడానికి అంబేద్కర్ విదేశీ విద్య అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రవేశపెడితే దాన్ని తీసేసి దానికి మీ పేర్లు పెట్టుకుని అసలు ఆ స్కీమే లేకుండా చేసిన ఘనత ఈ ముఖ్యమంత్రి దక్కదాన్ని అడుగుతా ఉన్నా. వీటిలన్నింటికి సమాధానం చెప్పి ఓపుకుంటే మీరు ఏ సెంటర్లోనే నేను సిద్ధంగా ఉంటా, ఏ టైంలోనే సిద్ధంగా ఉంటా. మీ